ఇక్కడ జరుగుతున్న ఇబ్బందులు ఏంటి, నువ్వు చెప్పాలనుకుంటుంది?
నేను ఆసిఫాబాద్ నుండి వచ్చిన. మాది ఇక్కడ నుండి 300 కిలోమీటర్స్ వస్తుంది. 300 కిలోమీటర్స్ మేము ట్రావెల్ చేసి ఇక్కడ దాకా రాలేం. రోజు అప్ అండ్ డౌన్ చేయడం అంటే అది అందరికీ కష్టం. నేను ఫైనల్ ఇయర్ చదువుతున్నా. మా హాస్టల్ అప్పుడు కూడా మేము పోట్లాడితేనే హాస్టల్ వచ్చింది. 19 డేస్ మేము ఫైట్ చేస్తేనే, మా సీనియర్స్ అన్న వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ ఫైట్ చేస్తే మాకు హాస్టల్ వచ్చింది. ఇప్పుడు కూడా అట్లనే మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం. 19 డేస్ ప్రొటెస్ట్ చేస్తే అప్పుడు హాస్టల్ వచ్చింది. కాకపోతే అప్పుడు 50% అని అన్నారు, మేము ఒప్పుకోలేదు. తర్వాత 100% ఇచ్చిర్రు హాస్టల్. సబితా ఇంద్రారెడ్డి గారే ప్రెస్ ముందు అనౌన్స్ చేసిండ్రు. కాకపోతే జీవో ఏం రిలీజ్ చేయలే, అప్పుడు జస్ట్ సర్క్యులర్ లాగా రిలీజ్ చేసిండ్రు. కానీ ఇప్పుడు ఏమంటారు అంటే అది 50% జీవో, 50% వాళ్ళకి 50% మాకు అని అంటుర్రు. కానీ మా స్ట్రెంత్ ఇప్పుడు పెరిగింది. పీజీ వాళ్ళకంటే మా స్ట్రెంతే ఎక్కువ ఉంటుంది. అట్లనే మా కాలేజ్ సీట్స్ అనేవి 60-60 పెరిగినాయి. ఒక గ్రూప్కి 60 మెంబర్స్ అంటే చాలామంది హాస్టలర్సే ఉంటారు అందులో. అక్కడ నుండి రావడం అనేది ఇబ్బంది అవుతుంది అనేసి మేము ఇంత ప్రొటెస్ట్ చేస్తున్నాం. కానీ మా ప్రిన్సిపల్ ఎటువంటి స్పందన చూపించట్లేదు. మాకు అసలు ఎటువంటి సపోర్ట్ లేదు. ఫస్ట్ డే మేము వెళ్ళి అడిగినాం, కానీ సారు ఏమాత్రం రియాక్ట్ కాలేదు. 50% వాళ్ళకి 50% మీకు అన్నట్టే చెప్పిండ్రు. ఇప్పటిదాకా లీవ్లోనే ఉన్నారు సార్. అసలు మాతోటి ఏం మాట్లాడట్లేదు, ఏం రెస్పాండ్ అవ్వట్లేదు.
అదే నాన్న, అంటే 50% మీకు, 50% పీజీ వాళ్ళకి అనే దగ్గర మీతో ఉంటున్నటువంటి మీ ఫ్రెండ్స్కి కూడా కాస్త ఇబ్బంది కలిగేటువంటి సిచ్యువేషన్ ఇక్కడైతే క్రియేట్ అయింది. సో దాన్ని ఎట్లా చూస్తారు మరి? మీ ఫ్రెండ్స్ని ఎక్కడ ఉంచుదాం అనుకుంటున్నారు? మీరేమన్నా త్యాగం చేసి కనీసం అడ్జస్ట్ అయ్యి ఉండగలిగే సిచ్యువేషన్ ఏమన్నా హాస్టల్లో ఉందా?
యాక్చువల్లీ పీజీ వాళ్ళకే ఎక్కువ రూమ్స్ ఉంటాయి, వాళ్ళే తక్కువ మెంబర్స్ ఉంటారు, మేమే ఎక్కువ స్ట్రెంత్ ఉంటాం. అయినా మేము సెకండ్ ఇయర్లో అడ్జస్ట్ అయ్యి 7 7 members, 8 8 members, 10 members కూడా రూమ్లో ఉన్నాం. అయినా కూడా మేము అడ్జస్ట్ అయినాం. ఇప్పటికీ కూడా మేము అడ్జస్ట్ అవుతామే అని అంటున్నాం. సెప్టెంబర్లో వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోతాయి, వాళ్ళని ఎక్కడో ఒక దగ్గర అడ్జస్ట్ అవ్వమని, 1 మంత్ జూనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని 1 మంత్ ప్రైవేట్ హాస్టల్లో ఉండమని, మిగతా ఎవరైతే కొత్త అడ్మిషన్స్ తీసుకుంటారో వాళ్ళని మాత్రం పీజీ వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఓయూలో తీసుకోమని, యూజీ వాళ్ళు మొత్తం ఇక్కడ బిల్డింగ్లో ఇస్తే మాకు సఫిషియెంట్గా ఉంటుంది అనేసి మా ఫీలింగ్.
నువ్వు నాన్న, నువ్వేం చదువుతున్నావు ఈ కాలేజ్లో? సో నువ్వు చెప్పాలనుకుంటుంది, సో నువ్వు ఫేస్ చేసిన ప్రాబ్లం.
నేను డిగ్రీ ఫైనల్ ఇయరే చదువుతున్నాను. నేను సిద్దిపేట డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. మేము ఫస్ట్ ఇయర్ నుంచి ప్రొటెస్ట్ చేస్తేనే మాకు హాస్టల్ వస్తుంది. ఫస్ట్ ఇయర్లో మేము ప్రొటెస్ట్ చేసాం. సెకండ్ ఇయర్లో వాటర్ కోసం అని చేసాం. వాటర్ ఫెసిలిటీ సరిగ్గా ఉండదు హాస్టల్లో. స్ట్రెంత్ ఎక్కువైపోయింది, ఫెసిలిటీస్ తక్కువైపోయినాయి. ఫుడ్ కూడా సరిగ్గా పెట్టట్లేదు ఇప్పుడు. స్టార్టింగ్లో ఉన్నట్టు ఇప్పుడు ఉండట్లేదు. అలాగే మా జూనియర్స్కి కూడా హాస్టల్ లేదని అన్నారు కాబట్టి వాళ్ళు మాకు ఫోన్ చేసి, అక్క మాకు ఇట్లా హాస్టల్ లేదంటున్నారు, మరి మేము హాస్టల్ ఉందని కదా కాలేజ్లో అడ్మిషన్ తీసుకున్నాం, ఇప్పుడు ఇట్లా అంటే ఎక్కడ ఉండాలి అక్క? చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారు. సో వాళ్ళు అలా చెప్పేసరికి మేము ఇంక ఇలా ప్రొటెస్ట్ చేయాలి అనేసి యూనిటీ అయ్యి మాకు మా బాయ్స్ సపోర్ట్ చేశారు, అన్న వాళ్ళు అందరు సపోర్ట్ చేస్తేనే ఈరోజు ఇక్కడ వరకు వచ్చింది.
సో వాటర్ ఫెసిలిటీతో కూడా ఇబ్బందులు ఉన్నాయి అంటున్నారు. సో ఫుడ్ కూడా చాలా నాణ్యతమైన ఫుడ్ లేదంటున్నావు. సో ఇది మేజర్ ఇష్యూ యాక్చువల్గా. ఎందుకంటే వాటర్ ఫెసిలిటీ లేకపోతే అమ్మాయిలకి అసలుకే నడవది.
అది వాటర్.
అసలు ఎవరికైనా వాటర్తో చాలా పనులు ఉంటాయి. సో అట్లాంటిది మీకు ఇట్లా కనీస సౌకర్యాలు కూడా కల్పించని ఈ హాస్టల్ మేనేజ్మెంట్ని ఎట్లా చూస్తారు? సో ప్రిన్సిపల్స్కి, ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్కి మీరు చెప్పేది ఏంటి?
మేము వాటర్ ఫెసిలిటీ లేదని అప్పుడు మేము సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు హాస్టల్లో ఉండే ప్రొటెస్ట్ చేసాం. చేసి రోడ్ ఎక్కాం, పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళాం. వెళ్ళాక మాకు పర్మనెంట్ సొల్యూషన్ అనేది లేదు. ఇప్పటికీ కూడా ఇన్స్టాంట్ సొల్యూషన్ అనేదే ఉంది. ఇప్పుడు ఈ ప్రొటెస్ట్ అయిపోయినాక మేము వాటి గురించి కూడా మాట్లాడాలనుకుంటున్నాం ప్రిన్సిపల్ సార్ వాళ్ళతో. సార్ ఏమో ఇక్కడ లేరు, ఇప్పుడు ఎవరు పట్టించుకుంటారు మమ్మల్ని? అందుకోసమే మేము పట్టించుకునే వాళ్ళు కూడా లేరు.